అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరూ మంచివారు ఉండరు. మీ ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ వెనుక గొయ్యి తవ్వే స్వభావం కలిగి ఉంటారు. మీకు నష్టాన్ని కలిగిస్తూ ఉంటారు. ఈ విషయం ఈరోజు మీరు గుర్తించాల్సి ఉంటుంది. ఇది గమనించదగిన విషయము. మీరు అందరూ కూడా మీలాగే మంచివారుగా ఉంటారు అనేటటువంటి ఆలోచనలో ఈరోజు ఉండడం వల్ల మీకు ఈరోజు సమస్య అనేది ఎదురవుతుంది. కాబట్టి కాస్త ఈ విషయంలో జాగ్రత్త వహిస్తే మంచిది. అన్ని రకాలుగా మీ స్నేహితులు మీకు చాలా మంచి సహకారాన్ని అయితే అందించేటటువంటి ఈ విధంగానే ఉన్నారు. వారి సహకారం అయితే మీకు పూర్తిగా ఈరోజు అయితే అందబోతుంది. అన్ని రంగాల వారికి కూడా వృత్తి వ్యాపారాలలో ఆశించిన ఫలితాలు కూడా కలుగుతాయి. బంధుమిత్రులతోటి సంతోషంగా గడుపుతారు. స్నేహితులతో విందు వినోదాలలో పాల్గొంటారు. కీలక వ్యవహారాల్లో మీ ఆలోచన ధోరణికి ప్రశంసలు కూడా అందుకోవడం జరుగుతుంది. ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగా మాత్రం ఈరోజు కనిపిస్తున్నది. మరియు ఈరోజు ఈ రాశి వాళ్ళకి మాత్రం అన్ని రంగాల వారు కూడా జాగ్రత్తగా ఉంటేనే మంచిది. గతంలో చేసిన పొరపాట్లను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే ఇంకా మంచిది. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. మందులను సేకరించాల్సి ఉంటుంది. ఇక మహిళలకు ఉన్నటువంటి పాదాల నొప్పి, మోకాల నొప్పి వంటి సమస్యల నుండి ఉపశమనము కొరకు పసుపు రంగు దుస్తులను గనక దానము చేసి దత్తాత్రేయుని పూజించినట్లయితే వాటి నుండి ఉపశమనం అనేది లభిస్తుంది. జీవిత భాగస్వామితోటి మనస్పర్ధలు రాకుండా ప్రేమపూర్వకంగా వ్యవహరించాలి. కోపాన్ని నియంత్రించుకొని మంచిగా ప్రవర్తించాల్సి ఉంటుంది. మీ చిన్న పిల్లలతో కూడా ఈరోజు మంచి ప్రయత్నాలను మంచిగా వారితో మంచి సమయాన్ని గడపాలి అనేటటువంటి విషయాల మీద మీరు ధ్యాస పెట్టాల్సి ఉంటుంది. ఈరోజు సాయంత్రం పూట కుటుంబంతో కొంత వేడుకలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీరు కొంత సమయం వారితో వెచ్చించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఈ రాశి వారికి మాత్రము చాలా రోజుల తర్వాత ఒక శుభవార్త అనేది అందడానికి ప్రయత్నిస్తున్న వారికి ఈరోజు ఒక శుభవార్త అనేది అందబోతున్నది. కొన్నాళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి, వేధిస్తున్నటువంటి ఒక సమస్య నుండి కూడా ఈరోజు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి రాశివారు. మరియు జీవితంలో ఎన్నడూ చూడని సంపదను మాత్రం ఈరోజు చూస్తారు. అనుకోకుండా చేతికి డబ్బు కూడా అందుతుంది.
ఈరోజు ఈ రాశి వారికి మాత్రం లక్ష్మీదేవి ఇంట్లో తాండవం చేస్తుంది. ఇష్టమైన చోట పనిచేసే అవకాశం దొరుకుతుంది. అదృష్టం కలిసి రావడంతో మంచి డబ్బు సంపాదించగలుగుతారు. అప్పులు తీరిపోతాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగం అనేది లభించడానికి మంచి మంచి ఆఫర్లు అందుతాయి. మంచి పేరుతో పాటు సంపదను కూడా సొంతం చేసుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈరోజు ఈ రాశి వారి అధికారుల నుండి ప్రశంసలు అందుకోవడం కూడా సాధ్యమవుతుంది. వృత్తిపరంగా ఈరోజు మీకు చాలా మంచి రోజుగా ఉంది. మీ కృషికి తగిన ఫలితం కూడా లభిస్తుంది. మీరు చేస్తున్న ఉద్యోగంలో పదోన్నతి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులు లాభాలను గడిస్తారు. ఆర్థికంగా ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించని ధనలాభం కూడా పొందొచ్చు. పెట్టుబడులు పెట్టడానికి కూడా మంచి సమయంగా ఉంది ఈరోజు. ఈ రాశి వారికి మాత్రం అత్యంతమైనటువంటి క్లిష్ట సమయంలో స్నేహితులు, కుటుంబ సభ్యులు చాలా మంచి సహకారం అనేది అందచేయడం అనేది సాధ్యతరం అవుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం కూడా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని విషయాలలో నిరాశ ఉండొచ్చు, కానీ అది తొందరగానే తొలగించబడుతుంది. వృత్తిపరంగా ఈరోజు మీకు కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. మీరు చేసే పనులలో ఆటంకాలున్నా మీరు తొలగించుకునే సామర్థ్యాన్ని ఖచ్చితంగా కలిగి ఉంటారు. సహోద్యోగులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త. వ్యాపారస్తులకు నష్టాలు వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి తెలివితేటలుగా ప్రవర్తించాల్సి ఉంటుంది. ముందు వెనకలు ఆలోచించి ఖర్చులు పెట్టండి. ఆర్థికంగా ఈరోజు ఖర్చులు మాత్రం ఖచ్చితంగా పెరుగుతాయి. అనవసరపు ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నాలు చేస్తే మంచిది. కుటుంబ సభ్యులతోటి సాధారణ సంబంధాలు కలిగి ఉంటారు కాబట్టి మంచి సంబంధాలు ఏర్పరచుకోవడానికి బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం వల్ల మేలు కలుగుతుంది. ఇష్టమైనటువంటి కలర్ దుస్తులను కానీ లేదా వస్తువులను కానీ అందించండి. ఇక మీకు కలిసొచ్చే రంగు ఈరోజు మాత్రము ఊదా. మరియు ఈరోజు అదృష్టపు సంఖ్య కనుక చూసినట్లయితే 11. మీకు ఈరోజు ఈ రాశి వారికి మాత్రము ఇష్టదేవత విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి పూజించినట్లయితే అన్ని శుభాలు కలుగుతాయి. దోష నివారణ కూడా జరుగుతుంది. సమస్యల నుండి పరిష్కారం వెంటనే లభించడానికి మార్గం అనేది లభిస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.